హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము గూగుల్ పే యూజ్ చేసి మన బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా చెక్ చేయాలో చూద్దాం. ముందుగా gpay ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేయగానే మీకు ఈ విధంగా స్క్రీన్ కనపడుతుంది. ఇది స్క్రాల్ చేసుకుంటూ కిందకి వెళ్తే మీకు ఇక్కడ చెక్ బ్యాంక్ బ్యాలెన్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ చెక్ బ్యాంక్ బ్యాలెన్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీ సిక్స్ డిజిట్ యూపీఐ పిన్ అడుగుతుంది. సో పిన్ ఎంటర్ చేయండి. పిన్ ఎంటర్ చేసిన తర్వాత ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదే విధముగా మనము మరో ఆప్షన్ ద్వారా కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయొచ్చు. మళ్ళీ పైకి స్క్రోల్ చేసుకుని వెళ్ళండి. ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేయగానే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేస్తే మీ బ్యాంక్ పేరు కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ లాస్ట్ ఆప్షన్ చూశారు కదా, చెక్ బ్యాలెన్స్. సో ఈ చెక్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ చేయగానే enter six digit U P I PIN అని అడుగుతుంది. సో పిన్ ఎంటర్ చేద్దాం. చేసి ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. చేయగానే మళ్ళీ మీ అకౌంట్ బ్యాలెన్స్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనము gpay యూస్ చేసి మన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.